హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పాలకొల్లు రూట్లో తాటిగారులు తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలితే సంప్రదించండి ఫ్రెండ్స్. డజన్ వంద రూపాయల రేట్ అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. పొలాల మీద వండుతున్నారు, మంచి రుచికరంగా ఉంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పిండి అలా పెట్టుకుని తయారు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. అలా ఒక్కొక్కరి ఒక్కొక్కరి అలా నొక్కాలి ఫ్రెండ్స్. దీనికి ఏమేం పిండిలు వాడతారండి? ఏం పిండి వాడతారా దీనికి? ఇడ్లీలో ఒక తాటి పేషం, ఇంకంతే అండి. ఇంకేమైనా వేస్తారా? బెల్లం, బెల్లం ఇడ్లీ నూక. ఎవరికైనా కావాలితే సంప్రదించండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏరియా మామిడి పళ్ళు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఆ ఏరియా చూడండి ఫ్రెండ్స్, మామిడి పళ్ళు అమ్ముతున్నారు. పక్కనే స్టాల్ ఉంది, గారెలు మట్టుకున్నాయి. ఓకే ఫ్రెండ్స్, అలా దేవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎంత టైం పడుతుంది అలాగా ఒక గారె ఉడకాలంటే? పది నిమిషాలు పడుతుందా? అయ్యే అలా వాయికి ఒకటి అయిపోయింది అలా తీసేయాలండి, ఒకేసారి తీయకూడదు. మన గారెలు ఇంకా అలా గారెలాగా రావన్నమాట. అయిపోయిందల్లా బయటికి లాగేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఒకసారి ఒకేసారి వేయడం కుదరదు, ఒకేసారి తీయడం కుదరదు. అన్నీ పర్ఫెక్ట్గా రావాలన్నమాట రంగు. ఫోన్పే కూడా ఉందండి ఫ్రెండ్స్. ఎవరికైనా డబ్బులు లేకపోయినా ఫోన్పేలో చేయవచ్చు.